నమస్తే అండి, నేను doctor Ramana Raju, M D Ayurveda Panchakarma specialist, Medi nine Ayurveda hospital. మనం ఈరోజు చాలామంది బాధపడుతున్నటువంటి మెడిమె నొప్పి, దీని గురించి మనం తెలుసుకుందాం. ఈ మెడిమె నొప్పి అనేది ముఖ్యంగా ఆయుర్వేదంలో వాతకంటకం అంటాం దీన్ని. ఈ మెడిమె నొప్పి అనేది ఎందువల్ల వస్తుంది అంటే కొన్ని వృత్తుల వారికి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సపోజ్ ముఖ్యంగా టైలరింగ్ పనిచేసే వాళ్ళకు, ఇప్పుడంటే మనకు ఆల్రెడీ ఎలక్ట్రిక్ మిషన్స్ వచ్చినాయి. ఒకప్పుడు ఈ టైలరింగ్ చేసే వాళ్ళు కాలుతో మిషన్ తొక్కడం ద్వారా అక్కడ మెడిమేశూల నొప్పి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా స్త్రీలు హై heels ఉండేటువంటి చెప్పులు వాడటం వల్ల, ఇంకా ఎక్కువ అగ్రికల్చర్ లేబర్స్ ఎక్కువ బరువు పెట్టడం వల్ల, అదేవిధంగా కొన్ని వ్యాధుల్లో ముఖ్యంగా హైపోథైరాయిడ్లో మన కాల్షియం తగ్గుతుంది, విటమిన్ డి తగ్గినా తగ్గుతుంది. ఇంకా మనకు జనరల్గా కిడ్నీకి సంబంధించిన వ్యాధుల్లో కూడా ఎముకల సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ముఖ్యంగా స్త్రీలకు ఫార్టీ ఫైవ్ ఏజ్ వచ్చిన తర్వాత ఆ మెనోపాజ్ దశలో ఈస్ట్రోజన్ తగ్గటం వల్ల కూడా మన కాల్షియం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా వీరందరికీ కూడా మనకు ఈ మెడిమెషూల నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని మనం ఆయుర్వేదంలో వాతకంటకం అంటాం. చాలామందికి మనం చూస్తాం, ఎక్స్రే తీపిస్తే మనకు మెడిమె దగ్గర ఉన్నటువంటి ఎముక అనేది కిందికి చిలుక ముక్కులాగా పెరుగుతుంది. దీన్నే మనం ఆయుర్వేదంలో వాత కంటకం అంటాం. కంటకం అంటే ముళ్ళు అని, ఒక ముళ్ళులాగా కొనదేలినటువంటి ఒక ముళ్ళులాగా ఇది వస్తుంది. అందుకే దీన్ని వాత కంటకం అంటాం. దీని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఇది పోస్టీరియర్ సైడ్ రావచ్చు లేదా ఇన్ఫీరియర్ సైడ్ రావచ్చు. ఇన్ఫీరియర్ సైడ్ అంటే మన కింది వైపు రావటం జరుగుతుంది. పోస్టీరియర్ సైడ్ అంటే మెడ వెనుకన వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ మెడిమె వెనుక రావటం వల్ల ఏమవుతుంది అంటే అక్కడ ప్లాంటార్ ఫేషియా అనేది ఉంటుంది. ఆ మెడిమె వెనక రావటం వల్ల దానిపైన ఒత్తిడి పడటం వల్ల ముఖ్యంగా ఈ మెడిమెతో పాటు అరికాలు కింది భాగం, అదేవిధంగా పిక్కల వరకు మొత్తం నొప్పి ఉంటుంది. మరి వీటి లక్షణాలు ఏముంటాయంటే ముఖ్యంగా ఉదయం పూట లేచిన వెంటనే భయంకరంగా నొప్పి ఉంటుంది. ఎప్పుడైనా సరే రెస్ట్ టు మూమెంట్ అంటే కూర్చొని లేచినప్పుడు, నిలబడి ఎక్కువసేపు నిలబడి నడిచేటప్పుడు, ఉదయాన్నే నిద్రపోయి లేచేటప్పుడు అట్ట రెస్ట్ టు మూమెంట్ అనేది పెయిన్ ఎక్కువ ఉంటుంది. తర్వాత నడవటం ద్వారా కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, ఓన్లీ మనకు మెడిమి నొప్పితో పాటు ఆ పాదం కింది వైపు మొత్తం లాగడం, అదేవిధంగా పాదానికి పైకి పిక్కలు పిక్కలు అవన్నీ కూడా లాగటం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. అయితే దీన్ని ఎవరైనా సరే ప్రాథమిక దశలో అయితే మనం ఈజీగా తగ్గించవచ్చు. ఒక్కొక్కసారి ఇది ఎక్కువ పెరిగితే దానికి సర్జరీ కానీ లేదా స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ వేయటం కానీ జరుగుతుంది. వాటి వల్ల వేరే వేరే దుష్ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆయుర్వేదంలో మనకు దాదాపు ప్రాథమిక దశలో అయినా సరే కొంతవరకు ముదిరినటువంటి మెడిమిషల నొప్పిని కూడా ఆయుర్వేద మందులు మరియు పంచకర్మ చికిత్సా పద్ధతుల ద్వారా మనం ఈజీగా తగ్గించుకోవచ్చు. మరి వీటికంటే ముందు మనం ఇంట్లోనే ఏ విధంగా తగ్గించుకోవాలి అంటే, ఎవరికైనా ప్రాథమిక దశలో ఈ మెడిమే నొస్తుంటే రెండు టబ్బులు తీసుకొని ఒక దాంట్లో వేడి నీళ్ళు ఉప్పు, వేరొక టబ్బులో మామూలు నీళ్లు వేసి ఒక రెండు నిమిషాలు ఒక టబ్బులో, మళ్ళా రెండు నిమిషాలు మార్చి ఇంకొక టబ్బులో, ఇలా ఆల్టర్నేటివ్ చేయాలి. దీని ద్వారా మనకు ఈ సమస్య అనేది తగ్గుతుంది. ఇంకా మనం ఏం చేయాలి అంటే, సపోజ్ ఇంతకుముందు మనం దొడ్డుప్పు ఉంటుంది, దొడ్డుప్పును కా వేడి చేసి దాన్ని మూటగట్టి దాన్ని కాపడం పెట్టడం, అదేవిధంగా ఇసుకతో కాపడం పెట్టడం, ఇవన్నీ చాలా వరకు ముఖ్యం. ఇంకా మనకు జిల్లేడు ఆకులు అందరికీ తెలిసిన విషయమే. ఈ జిల్లేడు ఆకులకు లోపలి వైపు ఆముదం పూసి క్యాండిల్ దగ్గర వేడి చేయండి. వేడి చేయటం ద్వారా అది కొంత హీట్ ఎక్కుతుంది. దాన్ని మనం ఎక్కడైతే మెడిమె దగ్గర నొప్పి ఉందో అక్కడ దాన్ని పెట్టేసి ఆకును ప్లాస్టర్ వేసేయండి, ఉదయానికి తీసేయండి. దీని ద్వారా కూడా మనకు ఈ సమస్య అనేది తగ్గుతుంది. ఇంకా మనకు ఆయుర్వేదంలో ఆ పెరిగిన ఎముక, ఆ మొనదేలినటువంటి ముళ్ళులాగా ఏర్పడినటువంటి ఎముకను కరిగించేటువంటి మందులు ఉంటాయి. అవి మనం ఆ లక్షణాలను బట్టి, కఫ లక్షణాలు ఉన్నాయా అంటే కొంతమందికి ఉదయాన్నే ఎక్కువ ఉండి తర్వాత తగ్గుతుంది. కొంతవరకు వాత లక్షణాలు ఉంటాయి, అంటే ఉదయాన్నే మనకు నొప్పి తక్కువ ఉండి నడుస్తే పెరుగుతుంది. కొంతమందికి మంట ఎక్కువ ఉంటుంది, ఇది పిత్త లక్షణం. వీటిని బట్టి మనకు మందులు అనేటి వేరుంటాయి. అవి మనం సిమ్టమ్స్ని బట్టి కాంచనారు గుగ్గులని, గుగ్గులు తిక్త గుర్తమని, నెక్స్ట్ గంధ తైలమని, ధన్వంతర తైలం, ఇలా రకరకాల మందులు ఉంటాయి. ఇవి మాత్రం డాక్టర్ల పర్యవేక్షణలో వాడాలి. ముఖ్యంగా దీనికి పంచకర్మ చికిత్సల్లో మనం చూర్ణపిండ స్వేదం, అదేవిధంగా పత్రపోటలి స్వేదం, అదేవిధంగా తిక్త క్షీర వస్తువులు, ఇవన్నీ కూడా మనకు పంచకర్మ, కేరళ పంచకర్మ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. కాబట్టి ఈ మెడిమిశూల ఉన్నవారు కూడా ఈ పంచకర్మలు తీసుకుంటే ఫాస్ట్గా తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా వాడేటువంటి చెప్పులు మెత్తగా ఉండే విధంగా చూసుకోవాలి. కాబట్టి ఎవరైనా సరే ఈ మెడిమిశూల వ్యాధితో బాధపడుతున్నవారు ఒక్కసారి మా medi nine Ayurveda hospital appointment తీసుకొని ఒక్కసారి మీ దగ్గర ఏవైనా సరే ఎక్స్రే ఉంటే తీసుకురాండి. ఆ లక్షణాలను బట్టి మనకు మెడిసిన్స్, అదేవిధంగా పంచకర్మ ట్రీట్మెంట్, అదేవిధంగా గృహ చిట్కాలు, ఇంకా మనం ఏమేం డైట్ తీసుకోవాలి అవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఇవన్నీ మనం పాటిస్తే ఈ మెడిమెశూల నొప్పి అనేది తగ్గకపోవడం అనేది ఏముండదు, ఖచ్చితంగా తగ్గుతుంది. కాబట్టి ఎవరైనా సరే మీ సమస్యతో బాధపడుతున్న వారు ఒకసారి మా హాస్పిటల్ను సంప్రదించండి.